Hi friends, welcome to our channel. ఎక్కువసార్లు మనం ఇంట్లో ఉల్లిపాయలు తెస్తూ ఉంటాం కదా, అప్పుడు మనం ఉల్లిపాయల నుంచి ఏరినప్పుడు పొట్టు అనేది ఎక్కువగా వస్తుంది. ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చినప్పుడు పొట్టు అనేది ఎక్కువగా వస్తుంటుంది కదా, దానిని చాలామంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా మనకి ఈ ఉల్లిపాయ పొట్టుతో మనం ఎరువుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడైతే చెట్ల మధ్యలో ఒక సైడ్కి ఇలా కొంచెం మట్టి అంతా తీసేసి గుంతలాగా చేసేసి ఈ ఉల్లిపాయ పొట్టు అయితే మొత్తం ఈ విధంగా లోపలైతే పెట్టేస్తున్నాము. ఇలా పెట్టేసిన తర్వాత పైనకించి మట్టిని మొత్తం చల్లేసి కప్పేస్తున్నాము. ఇలా పెట్టేస్తే మనం ఒక వారం రోజుల పాటు అలా వదిలేస్తే ఆ ఉల్లిపాయ పొట్టంతా కూడా మనకి మట్టిలోకి కలిసిపోయి మనకి ఎరువు అనేది తయారైపోతుంది. ఈ ఉల్లిపాయతో తయారైన ఎరువుని మనం చెట్లకి వేసినప్పుడు చెట్లు అనేది బాగా పెరుగుతాయి. అలాగే ఈ ఉల్లిపాయ పొట్టుతో కూడా మనకి ఎరువు తయారు చేసుకున్నా కూడా మనకి ఈ చెట్లకి బలం అనేది బాగా వస్తుంది. మనకి చెట్లకు కూడా ఎక్కువ రోగాలు రావు. అలాగే ఈ వంకాయ చెట్లు కానీ పూల మొక్కలు కానీ ఎలాంటి రోగాలు రాకుండా మనకి బాగా పెరుగుతాయి. ఇందులో మనకి ఈ మొక్కలకి ఇంకా వేరే రోగాలు రాకుండా చూసుకునే గుణం కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడే మనకి ఎక్కువ ఉల్లిపాయల నుంచి ఘాటు వచ్చి మనకి కారంగా అనిపించి ఆ ఘాటుకి మనకి కళ్ళలోకించి నీళ్ళు అనేది వస్తాయి కదా, ఆ ఘాటంతా కూడా మనకి ఉల్లిపాయ పొట్టులో కూడా ఉంటుంది. అందుకనే నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను, చాలా బాగా వర్కౌట్ అయింది. దాన్ని అయితే మొత్తం ఆ విధంగా కప్పి పెట్టేశాను. ఇక్కడ ఒక సైడ్కి నేను చాలా రోజుల క్రితం వేపాకుల్ని ఈ ఎరువులో మొత్తం కప్పెట్టేశాను. ఆ ఎరువుతో పాటు ఈ వేపాకులన్నీ కూడా కలిసిపోయి ఎరువులాగా తయారైంది. ఈ వేపాకులు కూడా మనకి చాలా బాగా యూస్ అవుతుంది, చెట్లు బాగా పెరగడానికి, అలాగే పురుగులు పట్టకుండా ఎక్కువ రోగాలు రాకుండా ఉండడానికి. ఈ ఎరువంతా కూడా నేను వేపాకులది అలాగే మనకి ఉల్లిపాయతో తయారు చేసుకుని ఈ ఎరువు రెండు కూడా మనకి మట్టిలో బాగా కలిసే విధంగా రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడైతే మనం ఈ ఉల్లిపాయ పొట్టుని ఇలా మట్టిలో కప్పి పెట్టి 10 రోజులు అయిపోయింది. 10 రోజుల తర్వాత ఒకసారి అయితే ఇలా నేను ఈ సీక్తో తోవి చూస్తున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ ఒక బుట్ట నిండా వేసాం కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇక్కడ మనం మట్టిలో కప్పి పెట్టడం వలన అది మొత్తం కొంతవరకు అయితే మొత్తం ఎరువులాగా తయారైంది. ఇంకొంచెం పొట్టు అనేది అలాగే ఉండిపోయింది. మిగిలిన ఎరువు అలాగే ఆ పొట్టునంతా కూడా ఈ చెట్లు అన్నిటికీ మొదల్లో అలాగే అన్ని చోట్ల కూడా వచ్చే విధంగా అయితే మొత్తం ఫస్ట్ అయితే చల్లేస్తున్నాను. అలా చల్లేసిన తర్వాత మనకి ఈ చివర్లో మనకి వేపాకులది ఉంది కదా ఎరువు, దాన్ని కూడా మొత్తం ఈ మట్టిని కూడా అన్ని చెట్లకి వచ్చే విధంగా చేయితో అయితే చల్లేసుకుంటున్నాను. అలా చల్లేసిన తర్వాత ఆ సీక్తో ఒక చివరి నుంచి మొత్తం ఈ మట్టిని అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలా పైన కింద చేసేసుకోవాలి మట్టిని. అలా చేస్తే మనకి ఎరువంతా కూడా మనకి బాగా కలిసిపోయి చెట్లకు కూడా బాగా బలం వచ్చి నేల కూడా మనకి బాగా బలంగా తయారవుతుంది సారవంతంగా. చూసారు కదా, అన్ని చెట్లకి ఇలా కట్టేశాను. అలాగే ఇక్కడ ఒక పందిరిని కూడా తయారు చేసుకున్నాను. ఇక్కడ మనకి కొన్ని కాకరకాయ తీగలు అలాగే చిక్కుడుకాయ తీగలు ఉన్నాయి. అందు గురించి ఇలా మట్టినంతా కూడా కింద మీద చేసేసిన తర్వాత పైనకించి చిన్న జల్లులాగా ఇలా మనం నీటిని కనుక చల్లేసుకుంటే మనకి ఉల్లిపాయ పొట్టు అనేది తొందరగా కుళ్ళిపోయి మనకి ఎరువులాగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ పొట్టుని పడేయకుండా ఇలా చెట్లకు వేస్తే చాలా మంచిది. అలాగే మనకి చెట్లు కూడా చాలా ఆరోగ్యంగా క్రిమికీటకాలు ఏమి పురుగులు పట్టకుండా మనకి ఆరోగ్యంగా ఉంటాయి. ఇక్కడైతే నేను ఈ వీడియోలో ఎలా చేసుకున్నానో చూపించాను. నెక్స్ట్ వీడియోలో మనకి ఈ మొక్కలకి కాకరకాయలు ఎలా వచ్చాయనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఇది.